నాన్న ఎప్పుడూ లేదు కానండి, ఇప్పుడు బండి కావాలంటున్నాడు. ఒకసారి మా నాన్న మాటలు వినండి.
ఇప్పుడు బండి నడిపేస్తానంటావు.
కదా మేడం.
ఆ,
నేను అనకూడదు, అంతర్లో వెళ్ళాలంటే నాకు
ఆ.
మీకు అక్కడ ఎలా కొనుక్కోవాలి?
పావు గంట పట్టదు, పది నిమిషాలతో అంతర్లో వెళ్ళిపోతారంటే కాలు నడకతో.
బ- అయితే ఎందుకు ఇంకా ఒకసారి తమ్ముడు బండితో వెళ్ళిపోయి వచ్చే అందరు వెళ్ళేసి వచ్చి.
అలాగే అన్నాడు మొన్న, నా బండి ఇస్తాను కొనుక్కోవడం ఎందుకు అన్నాడు.
ఆ, ఆ. తమ్ముడు బండి తమ్ముడు బండితో వెళ్ళు.
ఎలాగో తొక్కడం వచ్చు అంటున్నాడు కదా.
ఖాళీగా ఉన్నప్పుడు ఇంక ఇప్పుడు తెచ్చి పెడతాడు కదా, నువ్వు అంతర్లో వెళ్తానంటే వెళ్ళు.
ఇప్పుడు వెళ్ళు
నువ్వు ఎక్కడ ఎక్కడికి వెళ్తానంటే అక్కడికి వెళ్ళు.
ఖాళీ
మరి కానీ ఇది చెప్తాను
ఆ, నువ్వు బండి కానీ నడపకపోతే అప్పుడు చెప్తాను నేను.
బండిలో అంకుల్ ట్రైనింగ్.
ఆ, ఇప్పుడు అర్జెంటుగా కొనేళ్ళు బండి.
ఏదో
ఏదో
ఆ చిన్న బండ్లు ఉంటే సరదాగా
ఆ,
సింగారమో మెడలో సైడ్.
ఇప్పుడు కోడ చెప్తుంది బజార్కి వెళ్ళు మామయ్య గారు అంటే చీకట్లో
ఆ.
మీకెప్పుడు పంపించాలి అంకుల్?
తడుకొని వెళ్తానా?
కాదు, బండి మీద వెళ్తావు వెళ్తాడట బుజ్జమ్మ.
అదే బండి ఉందనుకో అలా సర్
రా
బజార్కి వెళ్ళు మావయ్య గారు అంటే బండి మీద తెచ్చేస్తాడు నాన్న కూరగాయలు అయినా.
మెల్లికి వెళ్తారా? ఆ మాత్రం నాకు తెలియదు ఏంటా? ఎన్నో వందల బళ్ళు తప్పించుకొని నడిచి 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 సైడ్గా బండి అలా వస్తుంటే అలా సైడ్కి పోతుంటాం. అలాగే సైడ్ పెట్టుకొని బండి అలా నడుపుకొని జాయిగా
రామ్మ నువ్వు తోలు అంటాడు.
వెళ్ళి ఆ కాయగూరలు అవి కొనుక్కుంటాం చక్కగా బండి మీద.
ఓకే.
పడిపోయి ఉంటారు.
ఎవడన్నా అడ్డుకు వచ్చాడు అనుకో బండి
రామ్మ వెళ్ళి ఇక్కడ కోట్లు చల్లుతారు కదా, అక్కడ ఉన్నా
ఆ బండి ఆపుకోండి, బండి బ్రేక్
నాన్న ఉన్నాడో లేదో చెప్పమ్మా అని ఫోన్ వస్తుంది.
పడిపోయినాను ఇక్కడ.
అటు ఇటు చూసుకుంటాం, ఆ మధ్యలోంచి ఇలా వస్తాం.
ఆ,
చెప్పడం ఈజీ అంకుల్.
చెప్పడం ఈజీ కదా, మనం నడపడం కూడా ఈజీగానే ఉండాలి.
పోనీ మీ కొడుకు బండి ఒకసారి తొక్కండి, అప్పుడు కొనిస్తారు మరి.
ఈజీ అంటే
అప్పుడు ఇక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడ కొనే దగ్గర ట్రైనింగ్ అవుతారు.
ఆ, తమ్ముడికి నాకు ఎక్కించుకు వెనకాల.
ఈ పెద్ద బండి
అది పెద్దదేటి టీవీఎస్ అదే ఒకటే.
సరే
నేను తమ్ముడు వెనకాల కూర్చుంటాం. నువ్వు తీసుకెళ్ళు, తిన్నంగా తీసుకెళ్ళు.
తీయకపోతే ఒట్టు వచ్చే
ఇప్పుడు తమ్ముడు వచ్చాక తీసుకెళ్తాం మాకు అంతర్లో.
అంకుల్ అంత ట్రైనింగ్ వద్దులే అంకుల్.
ఇప్పుడు కాదు,
ఇదిగో అంకుల్ బండి తెచ్చి ఆపుతారు కదా, పైన ఎక్కించండి, అదే మీకు ట్రైనింగ్.
అది బుజ్జేట అంటుంది. పై ఎక్కి ట్రైనింగ్.
వెనకాల బడ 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 వెళ్ళిపోతారు.
మన లోపలికి కానీ వచ్చేసావు కానీ
ఇలా రాని లే మధ్య నుంచే వచ్చాడు.
మధ్య నుంచి కాదు, నన్ను గోడ గుద్దకూడదు. తమ్ముడు ఎలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాడో అలాగే తీసుకొచ్చి పెట్టాల.
ఓ ఇదే బెమ్మ విద్య అనుకుంటున్నారు ఏదో.
ఇదే నీకు ఏంటంటే పరీక్ష ఇప్పుడు.
ఓహో అలాగా.
ఆ. ఇదే నీకు పరీక్ష అన్నమాట.
లేదు ఈ ఆదివారం మటుకి తమ్ముడు ఆ గమ్ములు తీసాను ఊరే నాన్న, మరి ఏం చేస్తూ
ఉమ్. ఆ, ఆ.
మరి ఈ పరిస్థితిలో నేను నెగ్గాలంటే నువ్వు ఈ బండి ఎలా మూడు
గ్రౌండ్లో కాదు, ఇక్కడ ముందు నువ్వు బండి వచ్చేస్తావు కదా.
మూడు గేర్లు అంటున్నాడు.
ఆ, మూడు గేర్లు మార్చాలి మరి.
అసలు బస్సుకి ఎందుకే, బస్సుకే మూడు గేర్లు ఉంటాయి, ఇటు గేర్లే కదా, స్విచ్చే కదా, స్విచ్చును హ్యాండ్లో
ఆ, ఎక్కడ చుచ్చు గేర్లు మార్చి గేర్లు బండి.
కంట్రోలే కదా నాన్న.
ఉమ్, ఉమ్,
దీనికి గేరు ఉంది, అలాగే గేరు ఉంది.
ఉమ్,
పోనీ సరే అవి కూడా నేర్చుకోవడం ఎంత అమ్మా, ఇరవై ఆరు అక్షరాలు
ఉమ్, ఇరవై ఆరు.
నేర్చుకున్న వాళ్ళు ఈ గేర్లే మాత్రం,
ఆ,
ఈ గేర్ ఇక్కడే, ఈ గేర్ ఇక్కడే, అప్పులు ఇదేయ, దమ్ములు ఇదేయ, ఇంకా ఆ మాత్రం తెలియకపోతే మనిషి జీవితం ఎందుకు?
ఆ, ఆ, అవును.
అంతేనా?
అంతే.
ఓ దేవుడు, అలాంటి సై సైంటిస్టులు ఎలాగవుతారు?
ఆ.
అది ఒకదాంతో అవుతుంది. సైంటిస్టులు అంటే మొత్తం కం
నువ్వు సైంటిస్ట్ అవుతావు ఇప్పుడు, డ్రైవర్ రై ఏంటి రైడర్ అవుతావా?
అన్నీ కూడా ఒకే బుర్రలో ఉంటాయి.
కాదే,
ఎన్ని బుర్రలు ఉంటాయి మనిషికి?
ఇప్పుడు నువ్వు సైంటిస్ట్ అవుతావా రైడర్ అవుతావా నాన్న?
అన్నీ అవ్వచ్చమ్మా, కానీ ముందు డ్రైవింగ్.
ఉహు.
ఓ సైంటిస్టే విమానాలు నడుపుతాడు, కార్లు నడుపుతాడు, బైకులు నడుపుతాడు, అన్నీ నడుపుతాడు,
ఆ, ఆ.
యుద్ధం చేస్తాడు, బాంబులు తయారు చే కాదమ్మా, బాంబులు తయారు చేస్తాడు.
ఇప్పుడు అర్జెంటుగా నీకు బండి కొనేయాలి ఇప్పుడు. ఉమ్, ఉమ్.
ఏంటమ్మా, ఒక మనిషిని కూడా కాపాడదు ఒక డాక్టర్లా.
నువ్వే.
అంత సైంటిస్టే కదా, నన్ను ఎలా బతికించాలో బతికించాలి.
ఉమ్. ఆ,
మరి అలాగే అన్నీ నడిపేది మానవుడు బ్రెయిన్లోనే అన్నీ చేసి కూడా ఒకడే ఉంటాడు.
ఆ,
ఆయన ఎవరంటామంటే దేవుడు అని ఒక ఆయన ఉన్నాడులే, కానీ
ఆ.
అలాగే మనుషులు మనం కూడా అలా చేసుకోవచ్చు.
ఉమ్,
మరి చేసేది మనమే.
ఉమ్,
మనం అంటే దేవుని శక్తి, దేవుడు మనకు తండ్రి, తల్లి కూడా.
ఉమ్, ఉమ్.
మరి మన బండి నడపలేమా, ఈ నడపలేమా, ఈ చేయలేమా, ఈ చేయలేమా, ఇంకా అలాగా అంటారు.
ఫోన్లే నాన్న, నువ్వు నడిపేస్తావులే నాన్న.
అలాగనే నేను ఎలా లొంగిపోతాను.
నువ్వు నడిపేస్తావులే నాన్న.
కాదా మొన్న
ఆ,
అన్నయ్య
ఆ,
పదివేలు
ఆ,
ఒరే నాన్న బండి
ఆ,
నీకెందుకే అప్పు, డబ్బులు దాచుకొని కొనుక్కోను, డబ్బులు దాచుకోకపోతే నా వయసు అయిపోవాలి.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఒక ఇరవై వేలు తయారు ఒక సంవత్సరం అయిపోతుంది, అప్పుడు కొద్దిగా తగ్గిపోతానా.
ఆ, ఉమ్,
అలా
ఉమ్,
తమ్ముడికి ఒక మాట చెప్తున్నాను, నీకు ఇచ్చేస్తాను రేపు సోమవారం అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇరవై వేలు చెప్తాను, నెలకి పద్నాలుగు వందలే, నాకు వచ్చేది నాలుగు వేలు వస్తుందా?
ఉమ్, ఉమ్,
ఈ నాలుగు వేలు పద్నాలుగు వందలు ఇక్కడ కడేస్తా, ఇరవై ఆరు ఇక్కడ
ఉమ్, ఉమ్, ఉమ్,
బండి కొనుక్కో, బండి పట్టుకెళ్ళి ఇరవై వేలు పట్టుకెళ్ళి చూడ, మంచి బండి బాగా లాగి బండి కొనుక్కో.
ఉమ్, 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 ఉమ్,
నా అవసరం అయినప్పుడు ఖాళీగా ఉంటే అలా పోతాను,
ఉమ్, ఉమ్,
ఏ కర్రలో గిర్రలో వేసేస్తా.
ఉమ్. అమ్మో, గాలి వేసేస్తుంది నానా.
లేదమ్మా మనకు అవసరమైనవి తెస్తాను, లేదంటే ఏ హోటల్కి వేసినా పెట్రోల్ ఖర్చు ఇవి అవి వస్తాయి. ఓ రెండు ట్రిప్పులు తిరిగేసి అనుకో ఒక ఆరు వందలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
రెండు వందలు పెట్రోల్ పో, నాలుగు వందలు, నాలుగు వందలు వందకు పోయినా మూడు వందలు మిగిలేదు.
అవును.
ఏ చేస్తాను కదా.
అంతకాలంగా బయట కష్టపడ్డావు, ఇప్పుడు కూడా కర్రలకి వెళ్తావు బండి పెట్టుకొని.
మరి అంతే కదా నాన్న, ఇంటికాడ ఉండమని నీకే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏది సంపాదించేస్తావు, నాకు ఏటాడు.
ఆ బట్టల వ్యాపారం చేయబడ్డా నేను, బట్టల వ్యాపారం కాదు, బట్టలు ఏ తెచ్చుకోవాలి
ఆ ఇంటికాడే అమ్ముకోవచ్చు కదా తెచ్చుకోను ఆ డబ్బులకి.
ఇంటికాడ కాదా, మా బండి ఉంటే ఊర్లోనే తిరిగితే మనకి డైలీకి ఏదో బేరం కావాలి. ఇంటికాడ ఎవడో వస్తాడు మనం
ఊర్లో అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయని తాగుబోతులు బుర్ర మీద కొడేసి లా.
లాక్కుంటారు ఎక్కడో కానీ చీకటి దాకా అక్కడ తుమ్మో అని ఉంటాను.
ఆ మరి నువ్వు వచ్చేటప్పుడన్నా లాగేసుకొని బుర్ర మీద కొడేస్తారు.
నాలుగు ముందే చీకట్లోనే కచ్చి చీకటి దాకా ఉంటాను ఐటమ్.
ఉమ్.
అలాగే తిరిగి టైం ఉండగానే ఐదు గంటల వెళ్ళి బయలుదేరి వచ్చాను.
ఉమ్.
అంతేగాని చీకటి ఆరేళ్ళ దాకా నేనెందుకు, డబ్బులు ఉన్నాయి తెలుసు, ఎవడో ఒకటి చంపేస్తాడని తెలుసు, ఈ బట్టల మూటలు కూడా తెప్పుతారని తెలుసు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మాత్రం జ్ఞానం లేకపోతే తెలియలేకపోతే ఏదో
అయమ్మ. ఆ ఆ అని బురద గొంతులు
వారు అప్పుడు ఖాళీ మనిషిని కాబట్టి బురదపోతే పెద్ద ల్యాండ్ ఎలాంటి గొయ్యి అన్నది, ఆ గొయ్యిలో పడిపోతే చచ్చిపోవాలా మనిషి.
కాదు, ఆ బట్టల మూటతోటి కాదు, బట్టల మూటతోటి ఆ గోతులో పడిపోయావు అనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి?
ఆడెవడో తెచ్చి గుండ్ల మీద పెద్ద రాయి ఎత్తేస్తాడు, ఇది ఇంకా బతికే ఉండ మూట అట్టుకుపోదాం.
అవి ఉతికి ఆరు పెట్ట బదులుకు మళ్ళీ పాతవి అయిపోతాయి.
అలాంటి పది బండి ఎవడో అట్టుకెళ్ళడు, నన్ను చంపేసి మూటాన్ని అట్టుకుపోతాడు కానీ బండి అట్టుకెళ్ళడు. ఏమో చెప్పలేము, మార్చేస్తే మార్చేస్తారు అవయవ బండి తాలూకి.
ఉమ్,
అంతవరకు ఎందుకు నేను ఎక్కడ తాగుతాను బాబు, ఏదైనా జాగ్రత్త, బహు జాగ్రత్త అని ఉంది కదా, ఆ జాగ్రత్త.
ఉమ్.
అది తాగితే ఇప్పుడు ఒక సుక్క ఏదో తాగుతాను, ఏదో సరదా మాట్లాడాలి. వ్యాపారం వ్యాపారం.